ఫ్రెండ్స్, నోటికి రుచికరంగా ఉంటే ఏదైనా తింటాం కదా. ఈరోజు వచ్చేసి నాకు ఆకలిగా ఉంది. అవి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు. కొండారెడ్డి బ్రిడ్జ్ దగ్గరకు వచ్చాను. ఇక్కడ వచ్చేసి చాట్ ఐటమ్స్ అంటే బేల్పూరి, బొరుగులు అండ్ పాపడి ఇవన్నీ తిందాం అనుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కర్నూలులో వస్తే మాత్రం డెఫినెట్గా మీరు కొండారెడ్డి బ్రిడ్జ్ ఎదురుగానే ఉంటుంది షాపు. చాలా అద్భుతమైనటువంటి ఫుడ్. ఒకసారి ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను రండి.
ఇక కార్న్స్ అటుకులు మిక్సింగ్.
కార్న్స్, తర్వాత ఇవి
ఇది అటుకుల మిక్సింగ్.
అటు మిక్స్, ఆ పెద్ద దానిని
పెరుగప్పడము, మసాలా
పెరుగప్పడం, మసాలా అప్పడము, తర్వాత ఇది నిమ్మకాయ.
బేల్పూరి, కార్న్స్ అటుకులు. మామ, నాన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే చాలా ఐటమ్స్ టేస్ట్ చేసాము. మా ప్రసాద్ కూడా చేస్తున్నాడు. ఎలా ఉంది ప్రసాద్ టేస్ట్?
బాగుంది.
బాగుందా? ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కొండారెడ్డి బ్రిడ్జ్ ఆపోజిట్ లోనే చిన్న స్ట్రీట్ ఫుడ్ సెంటర్స్ అనేది ఉన్నాయి. ఈ ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను నా ఫ్యామిలీతో కలిసి తిన్నాను. మీరు ఇలా మా కర్నూలుకు విచ్చేసారనుకోండి, డెఫినెట్లీ మా కొండారెడ్డి బ్రిడ్జ్ ఎదురుగానే ఇలా షాప్ ఉంటుంది, హ్యాపీగా తినొచ్చు. అండ్ ఇదంతా పార్క్ ఉంటుంది, ఇక్కడ స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ కూర్చొని హ్యాపీగా మీరు తినవచ్చు. హాయ్ హలో గైస్, ఈరోజు వచ్చేసి నేను మా కొండారెడ్డి బుర్జు దగ్గర ఇక్కడ ఈ చాట్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఈ చాట్ ఐటమ్స్ తినడానికి వచ్చాము నేను నా ఫ్యామిలీ అంతా కూడా. నేను ఎప్పుడు వచ్చినాను కర్నూలులో, ఇక్కడ తిన్న తర్వాత పక్కనే ఫాలోదా ఐస్ క్రీమ్ ఉంది కదా, ఐస్ క్రీమ్ తినడం నాకు చాలా ఇష్టము. ఓకేనా, ఎలా ఉంటాయి టేస్ట్ అనేది మీకు చూపిస్తాను రండి.
ఈ చిన్న బండి మీద ఏమేమి ఉన్నాయో తెలుసా? కొత్తిమీర, అల్లం, ఉప్పు, ఉల్లిగడ్డ అండ్ టమోటా, పప్పుల పొడి, కారం పొడి, తర్వాత పసుపు, నిమ్మకాయ, నిమ్ము జ్యూస్ అండ్ బొరుగులు, కార్న్స్, అప్పడాలు, చిన్న అప్పడాలు, పెద్ద అప్పడాలు అన్నీ కూడా ఉన్నాయి. అండ్ కొండారెడ్డి బ్రిడ్జ్ దగ్గర మేము తిన్నాక వేరే ఓల్డ్ ఏజ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళకి అనుభవం అనేది చాలా ముఖ్యం చూడండి. వాళ్ళు పెద్ద పెద్ద అప్పడాలు, తర్వాత కారం ఎక్కువగా ఎల్లిపాయ కారము, పప్పుల పొడి అండ్ ఉల్లిగడ్డ అండ్ టమోటా అన్నీ కట్ చేసి వేయాలి. తర్వాత లోపల చాలా నీట్గా ఎంత అద్భుతంగా వాళ్ళు చేపించుకున్నారంటే, వాళ్ళని చూశాక నాకు అనిపించింది ఓల్డ్ is gold అని. చాలా ఇందులో వేసిన ఐటమ్స్ వచ్చేసి బొరుగులు, కార్న్స్, చిన్న కార్న్స్, పెద్ద కార్న్స్, నిమ్మకాయ జ్యూసు, టమోటా, ఆనియను అండ్ కొత్తిమీర, ఉల్లిగడ్డ అన్నీ కూడా వేసి కలిపారు.
చివరికి అన్ని ఐటమ్స్ వేసి కలిపాక పేపర్లో వేసి వాళ్ళ చేతికి ఇచ్చే సమయం వచ్చేసింది. పెద్దవాళ్ళు కదా, వాళ్ళ నోట్లో వేసుకొని అలా నములుతూ ఉంటే వాళ్ళ ఆనందమే వేరుంటుంది కదా. ఇలా మీకు కావాలన్నా కేవలం ఇరవై రూపాయలు మాత్రమే, ముప్పై రూపాయలు కూడా ఉంది. కాస్త క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది. ఇరవై రూపాయలు ఉంది, కాస్త క్వాంటిటీ తక్కువగా వస్తుంది. బట్ వన్ బై టూ కూడా చేసి ఇస్తారు ఈ విధంగా.
పార్సలే రెండు పొట్లాలు.
చాలా టేస్టీగా ఉంటేనే చాలామంది కస్టమర్స్ వస్తారు ఫ్రెండ్స్. ఇంత టేస్టీగా ఫుడ్ మీకు కావాలంటే తప్పక విచ్చేయండి. ఈ యొక్క షాప్ వచ్చేసి కొండారెడ్డి బుర్జు ఆపోజిట్లోనే ఉంటుంది. చాలామందికి చూస్తూ ఉన్నారు కదా
ఫ్రెండ్స్. ఇంతవరకు మీకు చూపించా కదా ఐటమ్ ఎలా ఉందో, టేస్టీగా ఉందో లేదో ఒకసారి చెప్పండి. మీలా మిక్స్ చేసి తినడం మీకు కూడా ఇష్టం ఉందా? అయితే మీరు కామెంట్ చేయండి.
మీకు పూర్తిగా అడ్రస్ తెలియాలంటే కొండారెడ్డి బుర్జు ఎదురుగానే ఇలా బండి ఉంటుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్తే కర్నూలు దక్షిణ సాయినాథుని మందిరానికి వెళ్తుంది. రైట్ సైడ్లో వచ్చేసి పూల బజార్ అండ్ స్ట్రైట్కి వెళ్తే తుంగభద్ర వస్తుంది. అండ్ క్వైట్ కొండారెడ్డి బుర్జు ఆపోజిట్లోనే, అంటే మీకు చూడంగా రైట్ సైడ్లో బంగారు షాప్ ఉంటుంది, మళ్ళీ రైట్కి వెళ్తే బస్ స్టాండ్కి వెళ్ళిపోతుంది. ఇలా కొండారెడ్డి బుర్జు క్వైట్ ఆపోజిట్లోనే మీకు ఇలా బండి కనపడుతుంది. అటుకులు, బొరుగులు, పాపడాలు తినాలని చాలా మందికి ఉంటుంది కదా, వాళ్ళందరికీ ఇది ఒక బెస్ట్ బంపర్. ఒక్కసారి కర్నూలుకి వచ్చి తినండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇంతవరకు మేమైతే తిన్నాము. అమేజింగ్ అంటే అమేజింగ్. మీరు కేవలం ట్వంటీ రూపీస్ మాత్రమే స్ట్రీట్ ఫుడ్లో చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని వెరైటీస్, బొరుగులు, పాపడు, చిన్న పాపడు, ఆనియన్స్, టమోటా, కొత్తిమీర, కరివేపాకు అండ్ అన్ని ఐటమ్స్ వేసి నిమ్మకాయ కూడా అలా వేసేసి మనకి ఇస్తారు కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ప్రసాద్ కూడా ఇప్పుడే తినేసి మళ్ళీ ఐస్ క్రీమ్ తింటున్నాడు. తర్వాత మా చిన్నోడు లిఖిత్ గారు కూడా వాడు కూడా ఐస్ తింటున్నాడు. ఓకేనా friends, thank you for watching my video. నేను మీ Kurnool Singer. Bye bye.